హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగుందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పన్నెండున్నర లేకపోతే పదకొండున్నర మధ్యలో అవుతూ ఉంది. అయితే మీరు ఇంటికాడ చెప్పాల్సింది ఈ మాట. ఇంకా మేము సడన్గా ఇంకా వచ్చామన్నమాట. ఎందుకంటే రాజకుమారి ఒక వారం పెట్టి బాగుండట్లేదు. అది కాక ఆరు నెలల దగ్గరకు వచ్చింది. ఇంకా ఆరు నెలల్లో ఇప్పుడు వరకు ఆరు నెలలు తీసిందేమో మామూలు స్కానింగ్, చిన్న చిన్న స్కానింగ్లు తీశారు. పెద్ద స్కాన్ అసలు ఎప్పుడు తీయలేదు టీఫా స్కానింగ్ అనేది. ఇంకా ఆరు నెలలు తీస్తారు కాబట్టి ఇంకా ఈరోజు స్లిప్ రాశారు టీఫా స్కానింగ్ తీయాలని చెప్పేసి. ఇక్కడ వినకుండా చూపిస్తేనేమో ఎప్పుడో పన్నెండో పన్నెండో తారీఖు రమ్మంటున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు నరసరావుపేట వెళ్తున్నాము. మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది అన్న నరసరావుపేట వస్తే చెప్పని చెప్పి చాలామంది అంటారు. ఈరోజు మేము వెళ్తున్నాం అన్నమాట నరసరావుపేట. అయితే నరసరావుపేట ఇక్కడికంటే అక్కడ ఇంకా స్కానింగ్ క్లారిటీ కానీ చాలా బాగుంటుంది అయ్యా, తొందరగా చేసిస్తారని చెప్పేసరికి ఈరోజు వెళ్తున్నమాట. ఇంకా ఆరు నెలలు వచ్చి కూడా నాలుగు రోజులు అవుతుంది. మళ్ళీ ఇంకా బేబీ ఎట్లా గ్రోత్ గ్రోత్ ఎట్లా ఉందో ఏమో అనేది మాకు కొంచెం దిగులుగా ఉంటుందన్నమాట. ఇంకా పోయి త్వరగా చూపించుకుని వద్దాం మరి, సరేనా? సుహాసిని తీసుకుని వచ్చాము. ఇంకా త్వరగా వెళ్ళి పేటలో చూపించుకుని వద్దాము. ఇంకేం రాజీ, ఏం తింటావు మరి?
ఏం ఇక్కడ వద్దులే, వెళ్ళే దారిలో ఏమన్నా తినొచ్చు.
ఏడా ఇడ్లీ పేటలో తింటావు మరి?
ఆ,
సరే అండి, ఇంటికాడే ఉదయాన్నే భోజనం చేసి బయలుదేరామన్నమాట. సరే త్వరగా వెళ్దాం మరి. ఇంకా వాతావరణం వాతావరణం బాగానే ఉంది, ఇంకా ఎండ కూడా వస్తూ ఉందిలే. జాగ్రత్తగా వెళ్దాం మరి. బస్సుకి వెళ్దాం లేకపోతే బైక్ మీద?
బస్సు గిట్టదు బావా, వామిటింగ్స్ బైక్ మీదే ఒక అడుగు లేట్ అయినా
బస్సు మీద బైక్ మీద వెళ్దాం. సరే అండి, ఇక్కడ నుంచి దూరం లే అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారికి ఏమో గిట్టద అంటుంది కదా, బైక్ మీద జాగ్రత్తగా వెళ్దాం మరి హాస్పిటల్కి, సరేనా? నరసరావుపేట వెళ్దాం పదండి, జాగ్రత్త రా. ఓకేనండి, ఇంకా మేమైతే నరసరావుపేట వచ్చి ఇంకా సాయి తిరుమల హాస్పిటల్ అయితే చూపించుకున్నాము. ఇంకా ఎమ్మంటి పని ఏందండి, ఒక అరగంటలోనే ఇంకా త్వరగా స్కానింగ్ తీయడం అంతా అయిపోయింది అన్నమాట.
దూరం అయ్యేలేకే ఎమ్మటనే స్కాన్ చేశారు.
దూరమైనా ఏదైనా కానీ ఇక్కడ పెద్ద హాస్పిటల్ కదా సాయి తిరుమల అంటేనే. ఇక్కడ నాన్నమ్మ కూడా చూపించుకుంది.
ఉమ్,
అప్పుడు ఆమె చావు బతుకులో ఉంటే ఇక్కడ తీసుకొచ్చాం, చూపించాం.
ఉమ్.
అప్పటి నుంచి కాళ్ళు నొప్పులు అలాంటివి తగ్గినాయండి. ఇంకా హాస్పిటల్ అయితే పెద్ద హాస్పిటల్, చూ చూ చూడటం కూడా చాలా బాగా చాలా బాగా చూస్తారు. సరేనండి, ఇంకా టీఫా స్కానింగ్ అయితే ఇంకా తీశారు. నాకే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా బేబీ ఒక పక్క హ్యాపీగా ఉంది, ఒక పక్క మళ్ళీ టెన్షన్గా ఉంది బేబీ ఎలాగుందని చెప్పేసి. ఎమ్మనే పని అయిపోయింది కదా, అల్ట్రాసౌండ్ అంతా ఏమి తీసారా మొత్తం?
అయిపోయింది. హార్ట్ బీట్ అంతా బాగానే ఉందని చెప్పారు. ఈ రిపోర్ట్లు మనం చూయించుకునే మేడం గారు చూస్తే పని అయిపోయింది.
సరిపోద్దా? ఓకేనండి, ఇంక నరసరావుపేట అంటే ఇదే. ఇదంతా నరసరావుపేట సెంటర్ అన్నమాట, మెయిన్ సెంటర్. ఇంక రాజకుమార్ చూపించుకుంది ఇక్కడే. రజ బయలుదేరదాం మరి.
తీస్తాం.
తీస్తాను.
ఓకేనండి, ఇంకా హాస్పిటల్ నుండి బయటకి అయితే వచ్చేసాము. రాజ్కుమార్ ఫుల్ ఆకలితో ఉంటుంది. ఇంకా రాజీ భోజనం చేస్తాం మరి.
చేస్తా.
సరేనండి, భోజనం చేద్దాం పదండి. ఇక్కడ చూస్తే ఇంకా ఈ హోటల్ కనబడిందండి, శ్రీ బృహతి కిచెన్ అని చెప్పేసి ఇంకా అల్పాహారశాల. రాజీ ఎట్టని వెజ్ అడిగావు కాబట్టి ఇంకా భోజనం చేద్దాం మరి. ఇక్కడ సాంబార్ ఇడ్లీ కార్డ్ రైస్ తిందని, సరేనా?
సాంబార్ ఇడ్లీ తింటా.
సరే అండి, ఇంకా పోయి భోజనం చేద్దాం పదండి లోనకెళ్ళి. బృహతి కిచెన్స్ అంట.
హాయ్ హాయ్, ఏం తింటా? పడతావు అటు. అబ్బో వస్తుంది. ఇడ్లీ తింటావా? సాంబార్ ఇడ్లీ.
ఓకేనండి, ఇంకా రాజకుమారి సాంబార్ ఇడ్లీ తింటా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా సాంబార్ ఇడ్లీ తీసుకొచ్చాను. ఇక స్పూన్లు
సాస్
సాస్ నేను తిని అడుగామని
ఏం తింటా?
ఆ మామూలు ఇడ్లీ తెచ్చానా తీసుకొచ్చానా?
ఆ మామూలు ఇడ్లీ.
నాతో పాటు బిర్యానీ తినిద్దులే, నా కూతురు నేను ఇద్దరం బిర్యానీ తింటాం కానీ.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇడ్లీ తీసుకొని తిని.
సరే, ఎట్టుంది రాజీ? సాంబార్ ఇడ్లీతో పాటు నీకు సరిపోదని చెప్పేసి కాట్ రైస్ కూడా తీసుకొచ్చాను.
సరే బాబు.
సరే పెరుగన్నా తిను.
అమ్మాయి
సుహాస్ నీకు ఇప్పుడు తినిపించాలే కానీ ఆమె తిని ఎగురుతా ఉంది ఆడ. తిను త్వరగా భోజనం భోజనం చేసి మనం వెళ్దాం మరి, సరేనా? ఇదిగో సుహాస్ని వద్దా? బాగుందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకో ప్లేట్ అంట సాంబార్ ఇడ్లీ తిను, పెరుగన్నం ఉంది తిను.
పోలేదు.
ఓకేనండి, ఇంకా తినేసి బయలుదేరుతాం మరి మన ఇంటికి. ఇంకా హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం అయిపోయింది ఏడే, ఇంకా నెక్స్ట్ మార్నింగ్ వెళ్దాం.
వద్దులేవే.
ఏందంట?
వద్దు పూలే వద్దు.
ఓకేనండి, ఇంకా నర్సరావుపేట ఇంకా బ్రిడ్జి అయితే డౌన్లోకి దిగాము. ఇంకా రాజకుమారికి కాయలు అలానే ఇంకా అరటికాయలు తర్వాత ఏ ఇంకా పిల్లలకు సంబంధించిన తినేసుకొని అలానే బోండా కొట్టేస్తున్నాను. ఇంకా బోండా కొట్టి పోదాం, ఇంకా మరి బయలుదేరదామా? అన్నా లేతకాయలు కొట్టు.
ఇది ఫ్లైఓవర్ అండి, పెద్ద బ్రిడ్జ్ మాట. దాని ఎదురుగా ఇంకా రాజీ భోజనం చేద్దాం ఇక్కడ.
చేద్దాం.
ఇంత తిన్నావుగా సాంబార్ ఇడ్లీ పేరు కానీ సరిపోలేదా?
నువ్వు తిను, నీతో పాటు నేను కూడా తింటా.
సరే ఓకేనండి, ఇంక మనం అయితే ఇంకా బిలాల్ బిర్యానీ పాయింట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక నర్సరావుపేటలో ఫేమస్ అన్నమాట ఇక్కడైతే, చాలా బాగుంటుంది. ఇంకా పోయి దమ్ బిర్యానీ చికెన్ ఫ్రై బిర్యానీ తిందాం మరి, ఓకేనా?
సరే.
లోనికి వెళ్దాం. ఓకేనండి, ఇంకా భోజనం చేయడం అయితే అయిపోయింది. ఇంకా రాజకుమార్ కూడా భోజనం చేసి అయిపోయింది. ఇంకా బయలుదేరదాం మరి. సరే మరి బయలుదేరదాం మరి. సుహాసిని హాయ్ చెప్పమా. ఒకసారి చూడండి క్రౌడ్ ఎంత ఎలాగుందో. అదిగోండి. సరేనండి, ఇంకా బయలుదేరదాం మరి. ఇంకా వెళ్దాం సుహాసిని. ఇంకా బిర్యానీ మాత్రం ఇంకా బిర్యానీ మాత్రం మస్తుగా ఉంది. ఈ పరోటా ఇక్కడ బిర్యానీ ప్యాకింగ్ అక్కడ జరిగేది. సరేనండి, ఇంకా బయలుదేరదాం మరి. ఇంకా ఓకేనండి, ఒక విషయం మాత్రం ముఖ్యంగా చెప్పాలి. ఏంటంటే ఇంకా రాజకుమారి నేను అలానే ఇంకా సుహాసిని తీసుకొని మేమైతే హాస్పిటల్ బయలుదేరాం కదా. మా ఊరు నుండి వినుకొండకి పాతిక కిలోమీటర్లు అయితే మళ్ళీ వినుకొండ నుండి మళ్ళీ నరసరావుపేటకి నలభై కిలోమీటర్లు అండి. దగ్గర దగ్గరగా అరవై కిలోమీటర్లు చిల్లర ప్రయాణం చేసేమాట. అప్ అండ్ డౌన్ అప్పుడు ఎంత అయితే మొత్తం రఫ్గా నూట ఇరవై కిలోమీటర్లు లేకపోతే వంద కిలోమీటర్లు పైగా ఉంటుంది అన్నమాట. అంత జర్నీ అసలుకి రాజకుమారి మామూలు అమ్మాయి అయితే ఎంత జర్నీ చేసినా ఏం కాదు. కానీ ఇంకా ప్రెగ్నెంట్ సమయంలో ఆ అమ్మాయి అసలుకి జర్నీలో మాత్రం తెగ తెగ ఇబ్బంది పడతా ఉంది. ఇంకా కానీ మనకు తప్పదు, మన టీఫా స్కానింగ్ మన బేబీ కోసం వెళ్తున్నాం కాబట్టి ఇంకా చూపించుకో చూపించుకోవాలి కదా. ఇంకా మొత్తానికైతే ఇంకా టీఫా స్కానింగ్ అయితే తీపించుకున్నాము. తీపించుకున్నాము సంతోషమే, కానీ మరి మిగతాది ఇంకా బేబీ ఎలాగుంది, గ్రోత్ ఎలాగుంది, హార్ట్ బీట్ కానీ ఇంకా ప్రతిదీ అవయవాలు కూడా మొత్తం స్కానింగ్ చేస్తారు కదా. ఇంకా అలానే ప్రతిదీ ఇంకా బేబీ సంబంధించినవి ఉంటాయి కదండి. ఇంకా ఎలా ఏం చదువుతారా ఏందని చెప్పేసి నా గుండెలో అయితే ఇంకా రైలు అయితే పరిగెత్తా ఇంకా నాకు ఒక దిగులుగా ఉంటుందన్నమాట, ఏం చదువుతారు బేబీ గురించి అని చెప్పేసి. ఇంకా సరేనండి, రాజకుమారి అయితే ఫుల్గా సాలిపోయింది. ఇంకా మెల్లగా ఇంకా ప్రయాణం అయ్యి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉందని చెప్పేసి చూపిస్తాను టీఫా స్కానింగ్ గురించి.